లోని లాప్రోస్కోపీ ద్వారా కడుపులో గడ్డలను తొలగించి ఓ యువకుడికి పునర్జన్మను కల్పించారు డాక్టర్ అబ్బూరి శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొదటిసారిగా వరంగల్ జిల్లా ధర్మసాగర్కు చెందిన బొడ్డు ప్రభుదేవ అనే యువకుడికి కడుపులో నొప్పి రావడంతో వరంగల్లో ఎన్నో ఆసుపత్రులు తిరిగినా కూడా వైద్యం చేయలేదని అన్నారు. గత 2 రోజుల క్రితం ఆ యువకుడికి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు చికిత్స కోసం మా ఆసుపత్రికి తీసుకొచ్చారని అన్నారు. అన్ని టెస్టులు చేసి ఈ అరుదైన ఆపరేషన్ చేశామని, కడుపులో హైడ్రేటెడ్ టెస్టులు, కాలేయంలో 2, కిడ్నీలో 1, మూత్రాశయం చుట్టూ 3, పెరిటోనియంలో 2 సిస్టులను లాప్రోస్కోపీ ద్వారా తొలగించామని అన్నారు. ఈ అరుదైన శస్త్రచికిత్స చేయడంతో ఆ యువకుడు పూర్తిగా కోలుకున్నాడని డాక్టర్ అబ్బూరి శ్రీనివాస్ తెలిపారు. ఈ అరుదైన చికిత్సను ముగ్గురు డాక్టర్ల బృందం సుమారు 5 గంటల పాటు శస్త్రచికిత్స చేసి సిస్టులను తొలగించారు. ఈ విషయం తెలుసుకున్న municipal vice chairman Gajula Mukesh Goud రోగిని పరామర్శించి వైద్యులను, ఆసుపత్రి సిబ్బందిని అభినందించారు.
నా పేరు ప్రభుదేవ్. అది వరంగల్ దగ్గర, వరంగల్ డిస్టిక్, ధర్మసాగర్ మండల్ విలేజ్. నాకు ఫస్ట్ వామిటింగ్స్, తిన్నది అరగకపోవడం చాలా జరిగే వల్ల అసలు నార్మల్గా నేను ఏమో కావచ్చని మామూలుగా ర్యాంటాక్ అవన్నీ వీటితోని క్యూర్ అయితే కావచ్చు అని అనుకున్న. తర్వాత నాకు జాండీస్ అయినాయి. జాండీస్ అయిన తర్వాత నాకు 9% జాండీస్ అయినాయి. తర్వాత నేను ఎందుకు 9% అయింది అనే వరకు నేను పోయి అబ్డామిన్ స్కాన్ తీసుకున్నాను. అబ్డామిన్ స్కాన్ తీసుకుంటే అందులో సిస్ట్ ఉందని తెలిసింది. ఆ సిస్ట్ ఉందని తెలిసింది. తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఈ జాండీస్ తగ్గిన తర్వాతనే సర్జరీ చేయాలి అని అన్నారు. సర్జరీ అయిపోయిన తర్వాత, జాండీస్ తగ్గిన తర్వాత నేను మళ్ళీ సిటీ స్కాన్ తీసుకున్నాను. సిటీ స్కాన్ తీసుకొని చూసే వరకు చాలా ఉన్నాయి. ఒక 15-16 వరకు చాలా ఎక్కువనే ఉన్నాయి సిస్ట్. అని సార్ నేను మా బాబాయ్ ద్వారా డాక్టర్ దగ్గరికి వెళ్ళిన. వెళ్తే లాప్రోస్కోప్తో కాదు, నేను ఇది 2 టైమ్స్ చేయాలి సర్జరీ, ప్లస్ మళ్ళీ 2 టైమ్స్ కోయాలని చెప్పాడు. చెప్పగానే నేను మా బాబాయ్ ఇక్కడ విశాంత్ అని మా బాబాయ్ డాక్టర్ ఇక్కడ, బాబాయ్ కన్సల్ట్ అయితే మా బాబాయ్ ఇక్కడ ఇక్కడనే ఉంటాం, నాకు చెప్పవా 2 రోజులు మా సార్ ఉన్నారు అబ్బాని శ్రీనివాస్ సార్ అని చెప్పగానే నేను సార్ దగ్గరికి వచ్చి నేను సర్జరీ మొన్న చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఇంత కోయడం లేకుండా లాప్రోస్కోప్తోనే నాకు సార్ సర్జరీ చేసిండు. చేయడం వల్ల నేను కూడా ఇప్పుడు లేచి కూర్చొని నా సొంతగా నిల్చొని నడుస్తున్నాను. నాకు అన్నీ ఏమి ఇబ్బంది ఏం లేదు. చేయడం వల్ల చాలా సార్ చాలా ధన్యవాదాలు.
వరంగల్కు చెందిన ప్రభుదేవ అనే 25 సంవత్సరాల యువకుడు కడుపులో గడ్డలతో బాధపడుతున్నాడు. అతనికి స్కానింగ్లో హైడాటిడ్ సిస్ట్స్ అని నిర్ధారణ అయినాయి. కామన్గా హైడాటిడ్ సిస్ట్లు అనేటివి ఈ మనుషులకు చాలా అరుదుగా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఇది కామన్గా కుక్కల నుంచి గొర్రెలకు, గొర్రెల నుంచి కుక్కలకు వ్యాప్తి చెందే వ్యాధి అన్నమాట. ఈ పేషెంట్కు స్కానింగ్ చేసిన తర్వాత లివర్లో 2, అలాగే కిడ్నీ దగ్గర 1, పెరిటోనియంలో 2, అలాగే మూత్రసంచి చుట్టూ 3, మొత్తం 8 సిస్టులు ఉన్నాయని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. అతడు వరంగల్లోని చాలా హాస్పిటల్ సంప్రదించాడు. ప్రతి చోట కూడా ఓపెన్ ఆపరేషన్ చేస్తామన్నట్టుగా వివరించడం జరిగింది. తర్వాత పేషెంట్ ఇక్కడ మంచిర్యాలలో మన శ్రీ సచి హాస్పిటల్ గురించి తెలుసుకొని లాప్రోస్కోపీ ద్వారా చేయించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. పేషెంట్ని అంతా ఎగ్జామిన్ చేసి అన్ని వర్కప్ చేసిన తర్వాత 19వ తారీఖు నాడు, జనవరి 19వ తారీఖు నాడు పేషెంట్కు సర్జరీ చేయడం జరిగింది. ఈ సర్జరీ అనేది లాప్రోస్కోపీ ద్వారా నిర్వహించడం జరిగింది. ఈ సర్జరీకి సుమారుగా 5 గంటల వరకు సమయం పట్టింది. ఇలా హైడాటిడ్ సిస్టులు ఇన్ని ఉండడం అనేది చాలా అరుదు కండిషను. నార్మల్గా లివర్లో కామన్గా వస్తూ ఉంటుంది. లివర్లో 1-2 సిస్టులు ఉండడం అనేది సామాన్యమే. కానీ ఒక పేషెంట్కు 8 సిస్టులు, అలాగే లివర్లో, కిడ్నీ దగ్గర, పెరిటోనియంలో అంతా ఉండడం అనేది చాలా అరుదైన విషయము. దాంట్లో ఇప్పటి వరకు చేసిన కేసులన్నీ కూడా ఓపెన్ ఆపరేషన్ ద్వారా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ మన పేషెంట్కి మాత్రం లాప్రోస్కోపీ ద్వారా అన్ని రకాల సిస్టులను మనం రిమూవ్ చేయగలిగాము. సో ఇలాంటి ఆపరేషన్ మన మంచిర్యాల పట్టణంలో నిర్వహించినందుకు మాకు సంతోషంగా ఉంది.
మంచిర్యాల పట్టణంలో మరొక అరుదైన శస్త్రచికిత్స జరిగింది. ఇవాళ ప్రభుదేవ అనేటువంటి ఒక నవయువకుడు, 25 సంవత్సరాల అబ్బాయి, ఆయన సొంత ఊరు వరంగల్ జిల్లా. ఆయనకు కడుపు లోపల కిస్త్ ఫామ్ కావడం వల్ల దాదాపుగా ఆయన చాలా హాస్పిటల్కు వెళ్ళడం, ఆ హాస్పిటళ్ళల్లో ఆయనకు పెద్ద ఆపరేషన్ అంటే సర్జరీ ద్వారా వీటిని తీయాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ఆయనకు చెప్పడంతో అంత ఆర్థిక స్తోమత కూడా అంత లేకపోవడం, దానికి తోడుగా కొంత వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇంత చిన్న వయసులో అంత పెద్ద సర్జరీస్ అని అంటే ఆయన జీవితం ఏమైపోతుందో అని ఆలస్యం చేయడం, తద్వారా మంచిర్యాలలో ఉన్నటువంటి శ్రీ సచి హాస్పిటల్ డాక్టర్ శ్రీనివాస్ గారు లాప్రోస్కోపీ ద్వారా సర్జరీ ఆయన ఎలాంటి కోత లేకుండా కేవలము నామమాత్రపు అంటే లాప్రోస్కోపీ ఒక చిన్న పాయింట్ ద్వారా సర్జరీ చేసేటువంటి అవకాశాలు ఇక్కడ ఉన్నాయని తెలుసుకొని అబ్బూరి శ్రీనివాస్ గారిని సంప్రదించడం, వారు కూడా వెంటనే స్పందించి చాలా చిన్న పిల్లోడు, ఆయనను ఎలాగైనా సరే ఆయన ప్రాబ్లంను సాల్వ్ చేయాలా, ఆయనకు మంచి చికిత్స ఇవ్వాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో నిండు మనసుతో ఆయన సర్జరీని సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇవాళ ఇంతకుముందే ప్రభుదేవ పేషెంట్ గారిని నేను కూడా వచ్చి ఆయనను పరామర్శించడం జరిగింది. ఆయన చాలా సంతోషంగా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు నేను అన్ని విధాలా నడవగలుగుతున్నాను, అదేవిధంగా ఇవాళ నేను డిశ్చార్జ్ కూడా అవుతా ఉన్నానని చెప్పి ఆయన డాక్టర్ గారికి అభినందనలు తెలియజేయడం చూస్తే నిజంగా చాలా సంతోషం అనిపించింది. మంచిర్యాల పట్టణంలో ఇవాళ ఎన్నో అరుదైన శస్త్రచికిత్సలలో ఇది కూడా ఒక మైలురాయిలుగా నిలిచిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ భవిష్యత్తు లోపల కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ పోకుండా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు చాలా నైపుణ్యంతో ఒక మంచి నిండు మనసుతో పేషెంట్లను ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కాపాడాలి, వాళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులతో సమానమనేటువంటి మంచి ఉద్దేశంతో ఇవాళ శ్రీ సచి హాస్పిటల్ కూడా అదే బాటలో పయనిస్తూ ఉంది. దీనికి డాక్టర్గా గత 10 సంవత్సరాల నుంచి వైద్య రంగంలో అనుభవం ఉన్నటువంటి అబ్బూరి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ హాస్పిటల్కు ఎండీగా ఉన్నటువంటి శ్రీమతి సచి శ్రీనివాస్ గారు, వీరి సారథ్యం లోపల వీరి స్టాఫ్ అంతా కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ మంచిర్యాల పట్టణానికి, మంచిర్యాల జిల్లా వాసులందరికీ అహర్నిశలు సేవ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది డాక్టర్లు కూడా అన్ని విధాల సేవ చేస్తూ ఉన్నారు. దాంట్లో శ్రీనివాస్ గారు కూడా ఒక భాగస్వామ్యమై మన జిల్లాకు మంచి పేరు తీసుకొస్తున్నందుకు మంచిర్యాల పట్టణ ప్రజలందరి వెలుగు నుండి వారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు.